హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు ఇతర రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియో వచ్చేసి కాటన్ గురించి చేస్తూ ఉన్నాము. మనం కాటన్ గురించి వచ్చేసి దగ్గర దగ్గర ఒక నెల రోజుల క్రితం ఒక వీడియో చేయడం జరిగింది. అది కూడా ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో పోయిన సంవత్సరం ఏదైతే మన రైతులు కాటన్ పండించారో పత్తి గింజలు, పత్తి సంబంధించింది, సో దానికి అధిక దిగుబడులు ఏ సీడ్ వచ్చాయి అనే దాని గురించి మనం వీడియో చేశాము. దాంట్లో నుంచే తీసుకొని ఈ సంవత్సరానికి కానీ మనం టాప్ ఫైవ్ సీడ్స్ అనేది చేయడం జరిగింది. సో ఆ వీడియో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర లక్ష నలభై వేల మంది రైతులు చూశారు. అది హైయెస్ట్ ఈ సంవత్సరంలో నేను చేసిన ఫస్ట్ వీడియో. దాంతోపాటు అది కూడా చాలా మంచి రీచ్ వచ్చింది. ఎందుకంటే చాలామంది రైతులు ఈ సంవత్సరం కాటన్ వేద్దామని చెప్పేసి అనే ఒక థాట్లో ఉన్నారు కనుక, సో ఆ వ్యూ కూడా అలా వెళ్ళింది, ఇంకా వెళ్తూ ఉంది కంటిన్యూషన్గా. ఎందుకంటే చాలా ఏరియాస్లో సోయింగ్ నడుస్తుంది, కొన్ని ఏరియాస్లో ఇంకా స్టార్ట్ కాలేదు, కొన్ని ఏరియాస్లోనేమో సోయింగ్ వేసేసిన తర్వాత ఒక పది పదిహేను రోజులు అవుతా ఉంది ఇప్పటికీ. అంటే గింజలు మొలకెత్తి కూడా ఒక పదిహేను రోజులు అవుతా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి మన స్టేట్లో, ఒక ఏపీ తెలంగాణలో. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం టాప్ ఫైవ్ సీడ్స్ ఏదైతే చెప్పామో అందులో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ దాదాపు రైతులందరూ అవే సీడ్స్ అయితే వాడడం జరుగుతూ ఉంది. మనం టాప్ ఫైవ్ సీడ్స్లో కనుక తీసుకున్నట్లయితే మనం ఆ టైంలో మేజర్గా చెప్పినటువంటి సీడ్స్ ఏదైనా ఉంది అని అంటే అప్పుడు యూఎస్ అగ్రిసీడ్ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ చెప్పాము, ఆ తర్వాత రాశి షిఫ్ట్ చెప్పాము, ఆ తర్వాత క్రిస్టల్ వాళ్ళది సిజిహెచ్ త్రీ సిక్స్ నైన్ చెప్పాము, సిజిఎస్ త్రిబుల్ నైన్ చెప్పాము. అలా ఆద్య అయితేనేమి నూజివీడు వాళ్ళది, ఇంకా వెరైటీస్ మన ఇది సదానంద అయితేనేమి, ఇలాంటి వెరైటీస్ మనం చెప్పుకోవడం జరిగింది ఆ రోజు వీడియోలో. అలాగే రాశి సిక్స్ ఫైవ్ నైన్ అలా. సో ఈ ఏదైతే సీడ్స్ మనం ఆ రోజు చెప్పుకున్నామో ప్రజెంట్ దాదాపు రైతులందరూ అవే వేస్తూ ఉన్నారు. అట్ the same time ఈ సీడ్స్ వచ్చేసి మనకి లాంగ్ డ్యూరేషన్, షార్ట్ డ్యూరేషన్ అని చెప్పేసి మనం డివైడ్ చేసి మాట్లాడుకోవడం కూడా జరిగింది ఆ రోజు. ఎందుకంటే చాలామంది రైతులు లాంగ్ డ్యూరేషన్ వేసే వాళ్ళేమో ఒక రకమైన సీడ్స్ వేసుకోవాలి, ఎవరైతే షార్ట్ డ్యూరేషన్ వేసుకున్న వాళ్ళు ఆ తర్వాత ఇతర పంటలు వేసుకోవాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక రకమైన సీడ్స్ వేసుకోవాలి, తద్వారా వాళ్ళు మంచి దిగుబడి తీసుకోవచ్చు అని చెప్పేసి ఆ రోజు మనం ఆ వీడియోలో క్లారిటీగా మాట్లాడాము. సో అందుకని చెప్పేసి ఆ రీచ్ అంతవరకు వెళ్ళింది. దాదాపు ఆ వీడియో కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు దగ్గర దగ్గర ఆదిలాబాద్ నుంచి రైతులు కానీ, లేదనంటే మనకు నిజామాబాద్ సరౌండింగ్స్ కానీ, ఆ తర్వాత మనకు నారాయణపేట జిల్లా కానీ, ఆ తర్వాత కర్నూలు సరౌండింగ్స్, ఆ తర్వాత ఏపీలో మన ఏది ప్రకాశం డిస్టిక్ వాళ్ళు అయితేనేమి, నెక్స్ట్ తెలంగాణ అంతటా కానీ దాదాపు ప్రతి ఏరియా నుంచి, ఈ రెండు స్టేట్లో ప్రతి ఏరియా నుంచి, ఆ తర్వాత బళ్ళారి అండ్ రాయచూరు నుంచి దాదాపు అందరి రైతుల దగ్గర నుంచి నేను రెస్పాన్స్ చూశాను. ఆ కామెంట్లు వస్తున్నప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అనేది కూడా మెసేజ్ పెడుతున్నారు కూడా కామెంట్ చేయడం జరిగింది చాలామంది రైతులు. సో ఇదండి. అయితే ఇప్పుడు మీరు ఏదైతే ఆల్రెడీ సీడ్స్ తీసుకొని ఉన్నారో దానితో పాటు నేను కూడా ఆల్రెడీ సీడ్స్ తీసుకున్నాను. ఈ సంవత్సరము ఒక రెండు మూడు చోట్ల దగ్గర దగ్గర ఒక పది ఎకరాల చేంజ్ మనం కూడా కాటన్ వేస్తూ ఉన్నాము. సో అందులో భాగంగా ఈ సంవత్సరము నేను ప్రజెంట్ అయితే ఒక మూడు వెరైటీస్ ఎంచుకున్నాను. అంటే ఇక్కడున్న మా భూముల పరిస్థితులను బట్టి, దానితో పాటు తర్వాత ఇతర పంటలు వేయాలా లేదంటే ఇదే పంటని కంటే కొనసాగించాలనే ఉద్దేశంతో ఆ సిచ్యువేషన్స్ తగ్గట్టు మేము సీడ్స్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీకు చెప్పిన సీడ్స్ మళ్ళీ వేరే సీడ్స్ అయితే అసలు కాదు. సో లాస్ట్ ఇయర్ ఆల్రెడీ వేస్తున్నాము.
లాస్ట్ ఇయర్ పరిస్థితులు వేరు. ఈ తెలంగాణలో భారీ వర్షాలు పడి ఏదైతే మంచి కాపు దశలో ఉన్నప్పుడు, పూత దశలో ఉన్నప్పుడు వర్షం వచ్చి రాలిపోయిన సిచ్యువేషన్స్ పూతంతా. ఆ సిచ్యువేషన్స్ లాస్ట్ ఇయర్ వచ్చినాయి కనుక అయినా కూడా మంచి దిగుబడులు తీసినాము లాస్ట్ ఇయర్. ఇంకా వర్షాలు లేకుండా ఇంకా బెటర్ దిగుబడులు వచ్చినాయి. సో దురదృష్టం అయిపోయింది. సో ఈ సంవత్సరానికి గాను మనము ప్రజెంట్ త్రీ సీడ్స్ నేను తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే దాదాపు సేద్యం అంతా అయిపోయింది. మీరు చూస్తున్నారు, ఇటు సైడ్ చూపించండి, దగ్గర దగ్గర ఒక్క మూడు నాలుగు వందల ఎకరాలు ఉంటుంది ఆ కాలువ గట్టు యువతల నుంచి ఇదంతా కంప్లీట్గా దాదాపు నేను మిర్చి చేస్తానేమో కానీ దాదాపు ఒక నైంటీ నైన్ పర్సెంటేజ్ అందరూ చిల్లి ఏది సీడ్ మన కాటన్ వేస్తారు. ఇక్కడ చాలా ఫేమస్ ఏరియా ఇది కాటన్కి, మొత్తం నల్లరేగడి ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ. సో నేను కూడా ఈ సంవత్సరానికి గాను టాప్ ఫైవ్ సీడ్స్ నుంచే ఎంచుకున్నాను. సో అందులో మొదటగా వచ్చేసి యూఎస్ అగ్రిసీడ్ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనేది మనం తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఒక నాలుగు ఎకరాలకు గాను మనం వెరైటీ ఎంచుకున్నాము. అయితే ఇప్పుడు ఈ U S seven zero six seven అనే వెరైటీ గురించి నేను ఆల్రెడీ ఆ వీడియోలో డీటెయిల్గా మాట్లాడాను. ఇది ఏదైతే ఉందో కాయ సైజు ఎక్కువ ఉంటుంది, దాంతో పాటు మనం పత్తి తీసేటప్పుడు చాలా సులువుగా వస్తూ ఉంది. దానితో పాటు పత్తి గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల బరువు అనేది మనకి అధికంగా వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే యుఎస్ సెవెన్ జీరో సిక్స్ సెవెన్కి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఇది, వెయిట్ అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుంది ఇది. అందుకని చెప్పేసి ఈ వెరైటీని ఎవరైనా ఎంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అందులో భాగంగానే మళ్ళీ ఆల్రెడీ దీన్ని ఒక టూ ఇయర్స్ నుంచి నేను వేస్తూ ఉన్నాను కనుక ఈ సంవత్సరం కూడా మనము సేమ్ వెరైటీని ఎంచుకోవడం జరిగింది. సేమ్ వెరైటీ వేస్తూ ఉన్నాం మళ్ళీ. ఇదొకటి మనము టాప్ వన్లో నుంచి తీసుకున్నాము U S seven zero six seven, ఇదొక సీడు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో మన రాశి వాళ్ళు ఏదైతే లాంచ్ చేశారో షిఫ్ట్ అని చెప్పేసి ఒక సీడ్ ఉంది కదా, ఇది వచ్చేసి మనము ఇది ఒక రెండు ఎకరాలకు గాను రాశి షిఫ్ట్ అనేది మనం ఎంచుకోవడం జరిగింది. ఎందుకు అనంటే రాశి షిఫ్ట్ పోయిన సంవత్సరం నేను చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో నేను ఫీల్డ్లో అంటే చిల్లీ ఫీల్డ్లో తిరుగుతున్నప్పుడు పక్కనే మనకు ఆ చిల్లీ పంట పక్కనే మనకి కాటన్ ఉంటుంది కదా, అలా చూస్తున్నప్పుడు రైతులను అడిగినప్పుడు ఆ కాయ చూస్తున్నట్టు చాలా మంచి చిక్కటి కాపు కాస్తా ఉంది, అలాగే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఏ వెరైటీస్ అని చెప్పేసి అడిగినప్పుడు ఎక్కడ చూసినా కూడా షిఫ్ట్ బాగుందని చెప్పేసి రైతులు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్స్లో నేను లాస్ట్ ఇయర్ షిఫ్ట్ వేయలేదు, ఈ సంవత్సరం వేద్దామని చెప్పేసి నేను ఒక రెండు ఎకరాలకు గాను నేను రాశి షిఫ్ట్ అనేది ఎంచుకోవడం జరిగింది ఇది. ఆ తర్వాత రాశి షిఫ్ట్ తర్వాత మీకు ఏదైతే చెప్పానో నేను యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఖమ్మం జిల్లాలో దాదాపు చాలామంది రైతులు క్రిస్టల్ కంపెనీ సీడ్స్ అయితే వాడడం జరిగింది. క్రిస్టల్ కంపెనీ అంటే చాలా పెద్ద కంపెనీ. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఈ U S seven zero six seven కానీ, లేదంటే ఈ రాశి కానీ, లేదంటే ఈ క్రిస్టల్ కానీ, ఇవన్నీ టాప్ కంపెనీస్. ఏదో చిన్న చిన్న కంపెనీస్ అయితే అస్సలు కావు. సీడ్స్ మీద కంపల్సరీ ట్రస్ట్ ఉంటుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి దిగుబడులు ఇవ్వడానికి దాదాపు ఈ సీడ్స్ ముందుంటాయి. సో అందుకని చెప్పేసి రైతుల్ని కూడా ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా, అలాగే రైతులు ఖచ్చితంగా మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పేసి ఈ నా సజెషన్ అయితే నేను ఇస్తా ఉన్నాను. ప్రజెంట్ ఉన్న సీడ్స్లో ఈ రెండు సీడ్స్, ఒకటి U S seven zero six seven, ఆ తర్వాత రాశి షిఫ్ట్, ఆ తర్వాత థర్డ్ వన్ వచ్చేసి మనము సిజిహెచ్ త్రీ సిక్స్ నైన్ అని చెప్పేసి ఇది ఎంచుకోవడం జరిగింది.
ఇదే ఎందుకు ఎంచుకోవడం జరిగింది, సిజిఎస్ త్రిబుల్ నైన్ కూడా ఉంది కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సిజిఎస్ త్రిబుల్ నైన్ అనేది మనకి లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది, ఇదేమో షార్ట్ డ్యూరేషన్. సో మా వాళ్ళు ఏం ప్లాన్ చేస్తూ ఉన్నారంటే ఒక నాలుగు నెలల కాల వ్యవధిలో ఇక్కడ పంట తీసుకొని కాటను, ఆ తర్వాత దీంట్లో మొక్కజొన్న వేయాలని చెప్పేసి ఒక ప్లాన్లో ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ షార్ట్ డ్యూరేషన్ అనేది ఎంచుకున్నాము. అంటే రేగడ ఏదైతే ఉందో ఆ ఏరియాలో మాకున్న ల్యాండ్స్లో ఏం చేస్తామంటే అక్కడ వచ్చేసి మేము ఈ ఏదైతే ఉందో లాంగ్ డ్యూరేషన్ వేస్తాము. ఈ ఏదైతే ఎర్ర చెక్క ఉందో ఇందులో వచ్చేసి షార్ట్ డ్యూరేషన్ వేసుకొని ఆ పంట తీసేసుకొని ఆ తర్వాత మనము మొక్కజొన్న అనేది వేసుకోవడం అనేది ఈ ఏరియాలో జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మన సిచ్యువేషన్స్ తగ్గట్టు ఆ నేలల్ని తగ్గట్టు మనము సీడ్స్ అనేవి ఎంచుకున్నాము. ప్రజెంట్ అయితే ఈ మూడు వెరైటీస్ ఎంచుకున్నాము. ఆ తర్వాత ఒకటి రెండు వెరైటీస్ మేబీ ఇవాళ కానీ రేపు కానీ వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అందులో వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే మన సదానంద్ కానీ, లేదనంటే ఆద్య కానీ, లేదా మన రేవంత్, ఈ మూడిట్లో ఏదో ఒక వెరైటీ తీసుకుందాము అనే ప్లాన్లో అయితే నేను ఉన్నాను ప్రజెంట్. సో ప్రజెంట్ అయితే నేను తీసుకున్నటువంటి మూడు వెరైటీస్ అండి ఇవి. ప్రజెంట్ మూడు తీసుకున్నాను. అవసరమైతే ఇంకో వెరైటీ తీసుకుంటాను, లేదంటే ఇవే వెరైటీస్ని కంటిన్యూ చేస్తాను. ఉన్న దాంట్లో the best seeds ఏదైనా ఉన్నాయని చెప్పేసి అంటే వీటిని ఎంచుకోవచ్చు కంపల్సరీ. ఇంకా కొత్త కొత్త సీడ్స్ వస్తూ ఉంటాయి మార్కెట్లో, అభ్యంతరం ఏమీ లేదు. బట్ ఏదైనా సరే నేను ఫస్ట్ అది చూసిన తర్వాత ఆ సీడు కంపల్సరీ ఇది బాగుంది అని అంటేనే బాగుందని చెప్తాను. కొత్త సీడ్స్ వస్తున్నాయి కదా అందరు చెప్తున్నారు నేను కూడా చెప్దామని చెప్పేసి నేను చెప్పే రకం అసలు కాదు. ఖచ్చితంగా దాన్ని చూసిన తర్వాత బాగుంది అంటే నెక్స్ట్ ఇయర్ చెప్తాను దాన్ని, నాకేం తొందర లేదు దాని గురించి చెప్పడానికి. ఇదైతే క్లారిటీ చెప్తా ఉన్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాటన్లో ఈ సంవత్సరము దాదాపు మీరు చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో ఆదోని సరౌండింగ్స్లో బోరు కింద ఆల్రెడీ చాలామంది రైతులు కాటన్ వేశారు. ఈవెన్ బెల్లారి సరౌండింగ్లో వేశారు. వాళ్ళ పంటలు దాదాపు నెల రోజులు కావస్తా ఉంది, వాళ్ళు సమ్మర్ పత్తేస్తారు. అలాగే మొన్న రీసెంట్గా వర్షాలు బాగానే కురిసినాయి ఆ ఏరియాలో, వాళ్ళు కాటన్ కూడా వేసుకోవడం జరిగింది ఆ ఏరియాలో. రిమైనింగ్ ఏరియాస్ అన్ని పెండింగ్లో ఉన్నాయి. దాదాపు మా ఏరియాలో కూడా నిన్న మొన్నటి వరకు వర్షాలు ఉండే. ఆ వర్షాలకి కొంతమంది సేద్యం చేయని వాళ్ళు సేద్యం చేస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ వాళ్ళ దుక్కులు ఏదైతే రెడీగా ఉన్నాయో అంచులు తీసి ఉన్నారో వాళ్ళు మాత్రం ఆల్రెడీ గింజలు పెట్టడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి మా దగ్గర కూడా. సో నిన్న మొన్నటి వరకు మబ్బులు వర్షాలు ఉండే, ఒక టూ డేస్ నుంచే కొంచెం ఎండ వస్తూ ఉంది. ఒకవేళ ఇవాళ కానీ ఇంకో నాలుగు రోజుల తర్వాత కానీ వారం తర్వాత కానీ వర్షం పడితే గింజలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వేసుకోవచ్చు ఆ గింజలు ఉంటే. దాదాపు ఇప్పుడు రోహిణి కార్తీ, రోహిణి కార్తీలో ఏ రైతైనా సరే ఖచ్చితంగా ఆల్రెడీ సేద్యంలోకి దిగిపోతూ ఉంటాడు, పంట వేయాలని చెప్పేసి అనుకుంటాడు. ఇది బలమైన కార్తీ, ఒకవేళ అవకాశం ఉంటే ఈ కార్తీలో వేసుకోవచ్చు, అందులో డౌట్ ఏం లేదు. కాకుంటే తర్వాత ఫర్దర్గా వర్షాలు ఉన్నాయా లేవా చూసుకోండి ఒకసారి, అది కూడా మెయిన్. వేసిన తర్వాత వర్షాలు లేవంటే మళ్ళీ మీరు నష్టపోతారు. కంపల్సరీగా వర్షాలు ఉన్నాయా చూసుకొని ఆ తర్వాత మీరు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మా అయితే దుక్కులు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వర్షం వస్తే మాత్రం దాదాపు సోయింగ్ అయిపోద్ది ఇక్కడ. అది వర్షం రేపు వస్తుందా ఇంకో పది రోజుల తర్వాత వస్తుందా అనేది వర్షం మీద ఆధారపడి ఉంది కంపల్సరీగా. నీళ్ళు ఉన్నాయి, బట్ మేము నీళ్ళ ద్వారా కంపల్సరీ కాటన్ వేయము, ఓన్లీ వర్షాధారంగానే వేస్తాము, అదొకటి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను వేయబోయే ఏదైతే ఈ సీడ్స్ ఉన్నాయో ఒక సాలుకి సాలుకి మధ్యన నేను త్రీ ఫీట్స్ వేస్తా ఉన్నాను.
ముప్పై ఆరు ఇంచులు. ఆ తర్వాత ఈ ఏదైతే ఉందో ఈ U S seven zero six seven ఉందా, ఇది వచ్చేసి నేను ఒక చెట్టుకి చెట్టుకి అంటే ఒక గింజకి గింజకి మధ్యన ఫీట్ ఉన్నర వేస్తాను. ఇటేమో మూడు ఫీట్లు, ఇటేమో ఫీట్ ఉన్నర. అదే ఇప్పుడు మీరు రాశి షిఫ్ట్ కానీ లేదంటే సిజిఎస్ త్రీ సిక్స్ నైన్ కనుక చూసుకున్నట్లయితే సేమ్ ఆ సాలుకి ఈ సాలుకి మధ్యన ముప్పై ఆరు ఇంచులు ఉంటుంది, కానీ ఒక చెట్టుకి ఒక చెట్టుకి మధ్యన ఒక ఫీట్ ఉంటుంది. ఇది షార్ట్ టర్మ్ షార్ట్ డ్యూరేషన్ కనుక కొంచెం దగ్గర వేసుకుంటాము, కొంచెం గింజలు కొన్ని ఎక్కువ పడతాయి. ఇదేమో కొన్ని గింజలు తక్కువ పడడానికి అవకాశం ఉంటుంది. దాదాపు మన ఎకరానికి ఒక రెండు ప్యాకెట్లు సరిపోతాయి, రెండు ప్యాకెట్లు అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఈ సంవత్సరానికి గాను చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారన్న మీరు ఇంకా స్టార్ట్ చేయలేదేంటి అంటే, చాలా ఏరియాస్లో ఈవెన్ ప్రకాశం నుంచి కానీ లేదంటే కర్నూలు సరౌండింగ్స్లో నుంచి కానీ ఏం స్ప్రే చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళ సరౌండింగ్స్లో ఆల్రెడీ కాటన్ వాళ్ళు వేసి ఒక ఇరవై రోజులు అవుతా ఉంది, ముప్పై రోజులు కూడా అవుతా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కనుక కంపల్సరీగా రైతులు వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను, ఇందులో చెప్తాను లాస్ట్లో ఒకసారి. ఆ తర్వాత చాలా ఏరియాస్లో ఏదైతే ఉందో ఈ నెల రోజులు ఇరవై రోజులు కాటన్ అవుతా ఉంది కదా, వాళ్ళు కలుపు సమస్య ఉన్న వాళ్ళు దాదాపు రెండే రెండు కాంబినేషన్స్ గుర్తుంచుకోండి. కలుపు సమస్యకి రెండే రెండు కాంబినేషన్స్ దాదాపు అన్ని రకాల గడ్డి వెళ్ళిపోతుంది. గడ్డి ఎవరన్నా స్ప్రే చేయాలి అనుకుంటే ఒకటి హిట్వీడు, అజిలు. మీరు అదామా వాళ్ళది తీసుకోవచ్చు, లేదంటే హిట్వీడు మన ఏది గోద్రేజ్ వాళ్ళది ఉంటుంది, యాజిలు అదామా వాళ్ళది తీసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసినట్లయితే మీ పంటలో ఎక్కడ గడ్డి అనేది కనపడదు. ఇది కూడా మనము పంట వేసిన ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి థర్టీ డేస్ మధ్యలో స్ప్రే చేసుకుంటే బెటర్, చాలా బ్రహ్మాండంగా గడ్డి వెళ్ళిపోతుంది. దీనివల్ల పంటకు ఎలాంటి హాని జరగదు. కాస్త మనం స్ప్రే చేసిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మొక్క కొంచెం మొహం మార్చినట్టు అనిపిస్తుంది, కానీ ఎమ్మటే రికవరీ అవుద్ది. ఆ తర్వాత పంట చాలా నీట్గా ఏపుగా నల్లగా వస్తూ ఉంటుంది. ఇదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. హిట్వీడు యాజిలు సూపర్ కాంబినేషన్, దీన్ని మించిన కాంబినేషన్ అయితే లేదు. ఆ తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్ విషయానికి వస్తే ఏదైతే ఉందో ప్రజెంట్ ఈ సంవత్సరం మనం ఒక ఆరు డోసులు సెట్ చేయడం జరిగింది. ఆరు డోసులు కూడా దాదాపు ఒక డోసు ఎనిమిది వందలకు మించి వెళ్ళదు. ఈ ఆరు డోసులకి మీరు ఒకవేళ స్ప్రే చేయాలి అనుకుంటే కామన్గా చిల్లీలో మనము స్ప్రేయింగ్స్ అనేవి ఎక్కువ చేస్తాం, కాటన్లో తక్కువ చేస్తాం. చాలామంది రైతులు ఏం చేస్తారంటే కాటన్లో రెండు స్ప్రేలు చేస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు చాలా చిన్న చిన్న డోసెస్ ఉంటాయి. ఆ చేసే డోసెస్ ఏదో ప్రాపర్గా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకటి లేదా ఒక ట్వంటీ డేస్కి ఒక స్ప్రే కనుక మీరు ఎంచుకున్నట్లయితే నాలుగు నెలల పంటకాల వ్యవధిలో మీరు ఒక సిక్స్ డోసెస్ ఆరు డోసులు కనుక స్ప్రే చేసుకోగలిగితే మీరు మంచి దిగుబడులు తీసుకోవచ్చు. లేదు రెండే మూడే డోసులు స్ప్రే చేసి వదిలేస్తాము అని అంటే మీరు అనుకున్నంత దిగుబడి మాత్రం రాకపోవచ్చు. అది మీరు బండ గుర్తుపెట్టుకోండి. చేసేది ఎలాగో చేస్తూ ఉంటాం, బట్ ఆ చేసేదైతే ప్రాపర్గా చేస్తే మనకు అనుకున్నమైనటువంటి దిగుబడి అయితే వస్తుంది.
లాస్ట్కి డెలిగేట్ స్ప్రే చేయమని చెప్తాను నేను. రైతులు ఏమంటారంటే అమ్మో రెండు వేలు పెట్టి కొట్టాలా అని చెప్పేసి అంటారు. కానీ పంట విత్తిన కాడ నుంచి ఇంత హైట్కి చేను తీసుకొస్తాము, మంచి ఫ్లవరింగ్ దశలో మంచి పూతున్నప్పుడు ఒక డెలిగేట్ స్ప్రే చేస్తే ఉన్న పూతలో ఒక ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ నిలిచిపోతుంది. మరి దాన్ని కాపాడుకోవడానికి రైతు ఆలోచిస్తూ ఉంటాడు. అదే కనుక చేస్తే కంపల్సరీగా మంచి కాపు ఆగిపోద్ది. ఆబ్వియస్గా కాయలు ఉన్నాయంటే ఖచ్చితంగా దిగుబడి పెరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో ఆలోచించాలి. అలాగే ఈ ఏదైతే నేను సిక్స్ డోసెస్ చెప్పానో ఏ డోస్ చూసుకున్నా కూడా అది డెలిగేట్ స్ప్రే చేయడం మీ ఆప్షనల్. అది మీకు కావాలనుకుంటే స్ప్రే చేసుకోవచ్చు, వద్దంటే వదిలేసుకోవచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే ఈ సిక్స్ డోసెస్ ఏదైతే ఉన్నాయో ఒక్కొక్క డోస్ వచ్చేసి ఎనిమిది వందల మించి వెళ్ళదు. ఆరు డోసులకు గాను మీకు అయ్యే ఖర్చు వచ్చేసి దగ్గర దగ్గర ఒక నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు. అంటే మీ ఒక ఎకరాకి ఆరు డోసులకి హార్డ్లీ తక్కువలో తక్కువ మీకు అయ్యే ఖర్చు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు. ఈ నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు కనుక మీరు ఒక ఎకరాకి ప్రాపర్గా ఆరు డోసులకు పెట్టగలిగితే మీరు బ్రహ్మాండమైన దిగుబడి తీసుకోవచ్చు. ఇందులో పింక్ ఓల్ బాము, గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందు కూడా ఉంది. ఫస్ట్ ఒక dose, second dose, third dose, fourth dose, six dose, fifth, sixth. సింపుల్గా చెప్పాలంటే ఒక్కొక్క డోసు వచ్చేసి పదిహేను రోజుల వ్యవధిలో వస్తూ ఉంటుంది. ఆల్రెడీ మీరు లైకా గురించి వినే ఉంటారు, చాలా బ్రహ్మాండమైన కాంబినేషను. ఇక చెట్టుకి అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీద పనిచేస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే అరౌండ్ చెట్టు చుట్టూ ఏ మూలన ఎక్కడ ఏ చీడబీడ దాచుకున్నా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా క్లీన్ చేసి పడేస్తుంది. ఈ సంవత్సరం చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేను చెప్పిన డీలర్స్ దగ్గరే తీసుకోండి, ఎందుకంటే దొంగ నా కొడుకులు మార్కెట్లో చాలామంది దాన్ని ఫేక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది మీకు. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, ఎర్రనల్లి, తామర పురుగు, చెట్టుకి ఏమైతే సమస్యలు ఉంటాయో అలాగే పై ముడత, కింది ముడత, ఈ అన్నిటిని క్లీన్ చేసి ఇలా గజ్జిగా ఉన్నటువంటి చెట్టును కూడా ఇలా నీట్గా తీసుకొచ్చేస్తుంది. అది అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. లాస్ట్ ఇయర్ దాదాపు దాన్ని వేల మంది రైతులు వాడారు, ఎక్కడ నాకు సింగిల్ నెగిటివ్ కూడా రాలేదు, అంత బ్రహ్మాండంగా ఉంది అది. సో అది దానికంటే ముందు ఇంకోటి మనకి జేటీ స్టార్ అని చెప్పేసి వస్తుంది. ఆ తర్వాత ఇంకా మనకు జేటీ కార్ట్ ఉంది, ఇంకా వేరే వేరే ఇంకా వస్తూ ఉంటాయి. చెప్తాను నేను సిచ్యువేషన్ బట్టి ప్రాపర్గా మీకు పని చేస్తుందా లేదా అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరు రైతులకు చేయాల్సింది ఏంటి, కామన్గా మీరైనా నేనైనా ఒక మందు తీసుకొచ్చినప్పుడు ఇవాళ మనం స్ప్రే చేసాము, ఇవాళ స్ప్రే చేసాము, ఒక ఆరు రోజుల తర్వాత మన పంట ఇవాటికి ఆరు రోజుల తర్వాత ఎంత తేడా ఉంది, అలాగే అక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యలు మొత్తం రికవరీ అయినాయా లేదా అనేది మీరు గమనించండి. సింపుల్గా చెప్పాలి అంటే ఆ తేడా ఉంటేనే, కనబడితేనే నేను చెప్పేది వినండి, ఆ తేడా మీకు కనిపిస్తేనే నేను చెప్పే మందులు స్ప్రే చేయండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ స్ప్రే చేసిన రైతులు ఉంటారు, మనం చెప్పినట్టు స్ప్రే చేసి దిగుబడి తీసిన రైతులు ఉంటారు. అలాంటి రైతులు ఉంటే కంపల్సరీగా ఒకసారి మీరు కామెంట్లో తెలియజేయండి.
నేను చెప్పేది నిజమా కాదా? లాస్ట్ ఇయర్ మీరు లైకా స్ప్రే చేసినారా, జేటీ కార్డ్ స్ప్రే చేసినారా, కాన్సా స్ప్రే చేసినారా? స్ప్రే చేస్తే మీకు ఎలాంటి రిజల్ట్స్ వచ్చినాయి, ఎలాంటి దిగుబడులు తీసినారు, మీరు ఆ మందులు స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్లో తెలియపరచండి కంపల్సరీ. ఎందుకంటే ఇతర రైతులు కూడా తెలుసుకుంటారు. పాజిటివ్ ఉంటే పాజిటివ్, నెగిటివ్ ఉంటే నెగిటివ్, మొహమాటం లేకుండా నేనైతే ఎలా ఉంటానో కామన్గా మీరు కూడా అలానే కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రైతులు తెలుసుకుంటారు ఏది నిజము ఏది అబద్ధం అనేది. అదొకటి. ఆ తర్వాత ఈ సంవత్సరం వచ్చేసి దాదాపు మన తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్యాడీ చాలా ఎక్కువ. నిజామాబాద్ కానీ, ఆ తర్వాత ఇటు గోదావరి బెల్ట్, ఆ తర్వాత ఈవెన్ ఏపీలో చాలా జిల్లాలు ఉన్నాయి. కర్నూలు సారీ నెల్లూరు కానీ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఇటు చూసుకున్నట్లయితే ఇక్కడ మన సారీ కృష్ణా జిల్లా కూడా, ఈ జిల్లాల్లో వరి అధికంగా ఉంది. దానితో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా కానీ నల్గొండ జిల్లా ఈ మేజర్గా ప్యాడీ మీద డిపెండ్ అయ్యేటి. ఆ తర్వాత నిజామాబాద్, వరంగల్లో కూడా మేజర్గా ఈ ఏదైతే ఉందో ప్యాడీ ఉంది. ఇక మన నల్గొండ జిల్లా అయితే major paddy paddy dependence, paddy చాలా ఎక్కువ ఉంటుంది, అంటే వరి. సో కంపల్సరీగా ఈ సంవత్సరము వరిలో కూడా ఒక రెండు డోసులు, సింపుల్గా చెప్పాలంటే ఒక రెండే రెండు డోసులు చెప్తాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఆ రెండు డోసులు లేదా హార్డ్లీ మూడు, రెండే, ఎక్కువ కూడా అవసరం లేదు, రెండే రెండు డోసులు వానకాలానికి గాను. ఆ రెండు కనుక మీరు ఒకటేమో మనము ఆ యూరియాలో కానీ లేదంటే ఎందులో అయినా కలపాలి, కలిపి చల్లుకోవాలి. ఇంకోటేమో పైన స్ప్రే ఉంటుంది. రెండు స్ప్రేలు సరిపోతాయి. చాలా బ్రహ్మాండమైన డోసెస్ అయితే ఈసారి చెప్తాను. దయచేసి కంపల్సరీగా ప్యాడీలో కూడా ఈ సంవత్సరం, ఈవెన్ ఆనియన్లో కూడా చెప్తాను. ప్రతి పంట మీద ఈసారి కంపల్సరీగా మన MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తుంది ఈచ్ అండ్ ఎవ్రీ పంట. మేజర్గా కాటన్, చిల్లీ, ఆ తర్వాత ప్యాడీ, ఈ మూడు పంటలు ఉంటాయి. ఆ తర్వాత ఇతర పంటలు ఏదర్ చాలామంది బ్లాగ్రామ్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి కూడా వీడియోలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆనియన్స్ గురించి, ఇప్పుడు కర్నూలు జిల్లాలో అయితే ఆనియన్ చాలా ఫేమస్, అటు సైడ్ ఆనియన్ గురించి చేయమని చెప్పేసి అంటా ఉన్నారు. వాటి గురించి కూడా ఇప్పుడు ఏదైతే మనం చిల్లీలో కానీ కాటన్లో కానీ వాడతామో ఆ ప్రొడక్ట్స్ ఆనియన్ మీద చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అలాంటి అందులో ఎలాంటి డౌట్ లేదు, అదైతే నేను చెప్పగలను. సో ఈసారి ప్యాడీలో కూడా మనం కంపల్సరీ వీడియోలు చేయబోతా ఉన్నాము. ప్యాడీ రైతులు ఎవరైతే ఉన్నారో ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్యాడీలో పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, సుడిదోమ సమస్య ఉంటుంది, లేదా మనకు కామన్గా దోమ సమస్య, దోమకాటు సమస్య ఉంటుంది. స్టార్టింగ్లో వచ్చేసి మనకి గంటకు సంబంధించినవి ఉంటాయి, లేదా చీడపీడలు ఉంటాయి, పంట సరిగా ఏపుగా రాదు. అలాంటి టైంలో ఏం చేయాలనే దాని గురించి కంపల్సరీగా ఈ వీడియోలో మనం నెక్స్ట్ ఫర్దర్గా మాట్లాడుకుంటూ వెళ్దాము. సో ఇదండి ఇన్ఫర్మేషను. ఈ సంవత్సరం అయితే కంపల్సరీగా ప్రతి పంట మీద కంప్లీట్ అవగాహనతో మీకు ఇన్ఫర్మేషన్ వస్తూ వస్తూ ఉంటాను, ఇస్తూ ఉంటాను. కంపల్సరీగా ఎవరైతే రైతులు ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నారో ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి మీరు కనుక అనుకున్నట్లయితే ఒక లైక్ చేయండి. లాస్ట్ ఏదైతే నేను కాటన్ వీడియో ఏదైతే చేశానో ఆ వీడియో దగ్గర దగ్గర రెండు వేల సబ్స్క్రైబర్ని సంపాదించింది. రెండు వేల రైతుల్ని ఈ వీడియో కూడా, ఇందులో ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది కదా మీకు, ఈ వీడియో కూడా కనీసం ఒక రెండు వేల మంది న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో ఇది నిజము ఇది ప్రాపర్ అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. ఈ ఏదైతే ఉందో ఛానల్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది ఈ సంవత్సరం, అందులో ఎలాంటి డౌట్ లేదు. చిల్లీ గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. నెక్స్ట్ నెంబర్ ఫైవ్ కానీ లావులు కానీ అలాంటి సెగ్మెంట్ గురించి ఒక వీడియో చేయాలి, చేస్తాను. సో ఎందుకంటే చిల్లికి ఇంకా టైం ఉంది, ఇప్పుడే తొందర ఏం లేదు, చాలా టైం ఉంది కనుక దాని గురించి తొందరపడి వీడియోలు చేయడం లేదు. చేస్తాను, వీడియోలు వస్తాయి. తొందరపడి సీడ్స్ ఏం కొనమాకండి, ఇప్పుడే అంత తొందర ఏం లేదు, చాలా టైం ఉంది. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి దయచేసి. Thank you అండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.